సార్ నమస్తే సార్.
నమస్తే.
రంగు భళా ఆరోగ్యం డీలా అంటే ఏంటి సార్?
రంగు భళా ఆరోగ్యం డీలా అంటే ఇవాళ మనం తినే ప్రతి ఆహారానికి రంగులు వేసేస్తున్నారు. అందుకే నేను అనేది ఏంటంటే విందు భోజనాలు ఇప్పుడు విష భోజనాలు అయిపోయినాయి. విందు భోజనాల్లోనే అన్ని రంగులు వేసి తయారు చేస్తున్నారు. ఇక ఇంతకు మునుపు విందులు అంటే మన దగ్గర చుట్టాలని పిలుచుకునేవాళ్ళు ఆప్యాయంగా. ఒక 100 మంది 50 మంది ఉండేవాళ్ళు. బావలు, అల్లుళ్ళు, బాబాయిలు, చిన్నాయలు, పెదనాయనలు కలిసి భోంచేసుకునేవాళ్ళు. మరి బావకు బాగా వడ్డించరా, చాలా పెట్టరా అని చతుర్లు ఆడుకునేవాళ్ళు. మరి అప్పుడు అట్లా తింటే ఆ ఫంక్షన్కి పోయినా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడం, చుట్టాలందరూ కలిసి వండడం, మరి ఫంక్షన్ అయిపోయినాక అన్నీ ఎగబెట్టి వాళ్ళే కడిగి ఎగబెట్టి ఇంక వెళ్ళొస్తానని వెళ్ళడం, అది ఎంతో ఆప్యాయతగా ఉండింది. అప్పుడు ఉన్నంత లవ్ అండ్ ఎఫెక్షన్ ఇప్పుడు ఫంక్షన్లలో లేదు. ఎవడు వచ్చినాడో ఎవడు పోయినాడో చూసేవాడు లేడు. అరే రే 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 వేల మందిని పిలవడం, ఆ వంటకాలను పెట్టడం, వాడు కడుగుతున్నాడో లేదో, వాడు శుభ్రంగా చేస్తున్నాడో లేదో, కానీ ఆడ వడ్డించే కాడికి వచ్చేళ్ళకి బ్రహ్మాండంగా రంగు బడా, అవి తింటే మనకు ఆరోగ్యం డీలా. మరి ఒక్కొక్క మసాలాలు, రంగులు వచ్చేదానికి మసాలా, వాసన వచ్చేదానికి మసాలా పౌడర్లు, మరి టేస్ట్ వచ్చేదానికి మసాలా పౌడరు, తొందరగా ఉడికేదానికి పౌడర్లు, ఈ పౌడర్లన్నీ వేసి మరి ఆరోగ్యాన్ని దెబ్బతీసేస్తున్నారు నిజంగా స్వీట్లు కానీ ఏవి కానీ. అందుకే నేను అంటున్నా విందు భోజనాలు విష భోజనాలు. ఏదో 100 మందికి 50 మందికి మనం ఇంట్లో వండుకొని తింటే చాలా బాగుంటుంది. అది ఆ సంస్కారం పోయింది. అది మనం రావాలన్నా ఇప్పుడు రాదు. ఎంతో ఇప్పుడు మరి ఒక అద్దు పద్దు లేదు ఫంక్షన్లకు పిలవడానికి, పెళ్ళిళ్ళు కానీ ఏదైనా శుభకార్యాలు కానీ పిలవడానికి ఒక అద్దు పద్దు లేదు. ఎవరిని పిలవాలో ఎవరిని వద్దనాలో అర్థం లేదు, పర్థం లేదు. ఊర్లంతా పిలవడం, ఆడ పోయినోనికి నిన్ను పలకరించిన దిక్కు లేదు, చూసిన దిక్కు లేదు. ఆ భోజనాలు ఎప్పుడు పెడతారని ఆసరా ఆసరాగా సీటు దొరుకుద్దో దొరకదో అని ఆ తింటంటే వెనకపోయి నిలబడుకోవడం, మరి ఎంత చాలా అసహ్యకరం అయిపోయినాయి ఫంక్షన్లలో. కానీ అదే నడుస్తుంది, మనం కాదంటే ఎవరు ఒప్పుకుంటారు? కాబట్టి ప్రపంచం పోయే పోకడ పోతూ ఉంటుంది. కాకుంటే మనం మన గిట్టని మనం చెప్తుంటాం. కాబట్టి ఆ రంగులు వేయడం, ఆ వండే విధానం, అసలు 1 కేజీ మాంసం ఉడికించుకొని వంట చేసుకొని తినే విధానం వేరు, ఒక 500 కేజీల మాంసం ఉడికించి వండే విధానం వేరు. ఆ వండే విధానమే ఆరోగ్యానికి మంచిది కాదు. అంత మాంసం ఒకటిగా ఉడకడమే ఆరోగ్యానికి మంచిది కాదని డాక్టర్లు అంటున్నారు. కాబట్టి విందు భోజనాలు విషభోజనాలు అయిపోయినాయి. మరి మనం కొట్లల్లో కొన్నా కూడా ఏ పదార్థం తీసుకున్నా, ఏ స్వీట్ కొన్నా, ఏ కార మిక్చర్ ఏది కొన్నా వాటికి రంగులు వేసేసి ఉండరు. గ్రీన్ కలరు అవన్నీ కెమికల్స్తో వేసే రంగులు. మరి దానికి ఎర్ర రెడ్ కలరు, ఎల్లో కలరు, ఓరే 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 అన్ని కలర్లు వేస్తే అది మిక్చర్ బాగా కొంటారట. ఎందుకు ఈ కలర్లు జబ్బులు వస్తాయి కదా అని నేను అడిగితే, కాదండి అవి కావాలనే వాళ్ళు ఎక్కువ మంది ఉండారు అని. అంటే ఇక మనం ఏం చెప్పాలి చెప్పండి. ఈ విందు భోజనాలు కూడా క్యాటరింగ్లు ఇస్తారు కొంతమంది.
ఆ క్యాటరింగ్లు విపరీతమైన రేటు, అవి మనం చేసుకోలేక మనం పని దొంగలే, డబ్బులు ఎక్కువ. ఇదంతా పని దొంగలు కూడా కాదు, డబ్బులు ఎక్కువ. ఎంత అయితే అయింది మనకి, ఈజీగా ఉండాలి. క్యాటరింగ్ ఇచ్చేరా, ఒక్కో భోజనం 500 కానీ 1000 కానీ క్యాటరింగ్ ఇవ్వడం, వాళ్ళు సచ్చు పుచ్చు పనికిరాని మెటీరియల్ అంతా వాడటం, దానికి రంగులు వేయటం, షోగా తెచ్చి అక్కడ వడ్డించే కాడ పెట్టడం, వాళ్ళ వడ్డించే వాళ్ళ చేతులకు బౌజులు, తలకు టోపీలు, ఈ షో పుట్టం మాత్రం భలే ఉంటుంది అబ్బాయి. కానీ ఆ రంగు భళా ఆరోగ్యం డీలా. అవి తింటే మాత్రం మనకి ఆ తిన్న మరుసటి రోజు కూడా అరుగుదల రాదు, తేపితే అదే వాసన వస్తూ ఉంటుంది కంపు. కాబట్టి ఇవన్నీ మంచి పోకడలు కాదు. మరి మనం మంచి పోకడలు కాదంటే ఎవరు వింటున్నారు మన మాట? కాబట్టి ఈ వీడియో చేసిన వాళ్ళు ఒకటి విన్నా చాలు మనకి. ఇంట్లో అన్ని అంత డాంబకం చేసి మరి డంబాచారం చేసి కార్యాలు చేయకపోతే ఏమైంది? సింపుల్గా చేసుకున్నావు. అడిగేవాళ్ళు ఎవరు నిన్ను, వద్దనేవాళ్ళు ఎవరు నిన్ను, వాడేమనుకుంటాడో ఈడేమనుకుంటాడో, వాడికన్నా ఘనంగా చేయాలి వీడికన్నా ఘనంగా చేయాలని అనుకోవడం సమాజానికి పరిపాటి అయిపోయింది. అందుకనే మనం చెప్పినంత మాత్రాన సింపుల్గా ఎవరు చేయరు. కానీ డాంబికాలకు పోయి మధ్యతరగతోడు ఉన్నవాడు చేసినాడని మధ్యతరగతోడు కూడా చేయాలని చేయడం, అప్పులు చేయడం, జీవితాంతం ఆ అప్పులు తీర్చలేక ఉన్న ఆస్తులు అమ్ముకోవడం, ఇలా జరుగుతూ ఉంది సమాజం. మనం చూస్తూనే ఉన్నాం. కానీ మనం చెప్పిన మాట ఎవడు వినడు. మరి ఈ పరిణామాలు ఎటు దారి తీస్తాయో చూద్దాం వసంతరావు. అదే విషయం. రంగు భళా ఆరోగ్యం డీలా, అంతే.